రెండు తెలుగు రాష్ట్రాలలో మచ్చలేని చంద్రునిలాగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగు శతాబ్దాల పాటు రాజకీయ అనుభవం గల నాయకునిపై అక్రమంగా గత సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నాడు అక్రమ కేసు నమోదు చేసి అక్రమంగా అరెస్టు చేయడం చాలా బాధాకరమైన విషయమని, మర్చిపోలేని రోజు అని ఏపీ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం నాడు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశాన్ని బీసీ జనార్దన్ రెడ్డి నిర్వహించి మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుండి నవ్యాంధ్రప్రదేశ్ పునర్నిర్మాణమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని మంత్రి బీసీ చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలకు పెంచడం, శరవేగంగా ప్రజా రాజధాని అమరావతి, పోలవరం నిర్మాణం, ప్రకృతి విపత్తుల సమర్థ నిర్వహణ వంటి వాటిపై దృష్టి పెట్టి అభివృద్ధి సంక్షేమం రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు పరుగులు పెట్టిస్తున్నారని బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. గడిచిన ఐదు సంవత్సరాలు టెర్రరిస్టుల పరిపాలన తలపించేలా జగన్ పరిపాలన ఉందని, సైకో జగన్ పాలనలో చంద్రబాబు నాయుడుపై పన్నెండుకు పైగా తప్పుడు కేసులు నమోదు చేసి మానసిక ఆనందం జగన్ పొందారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా వాణిజ్య విభాగాల అధ్యక్షులు, గణేష్ ఉత్సవ కమిటీ గౌరవ సలహాదారులు టంగుటూరి సీనయ్య, మల్లారెడ్డి, కోడి నాగేష్ బాబు, బురానుద్దీన్, కృష్ణానాయక్, ఖాదర్, ఖాసిం తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ పరిపాలనలో ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఇప్పటికి కరెక్ట్గా ఒక సంవత్సరం కాలం అయిపోతూ ఉంది. గత సంవత్సరం ఇదే రోజున ఇక్కడే బనగానిపల్లి నుంచి బయలుదేరి నంద్యాలకు పోవడం జరిగింది. నంద్యాల నుంచి పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి పబ్లిక్ మీటింగ్ పెట్టిన తర్వాత ఆ రోజు రాత్రి పన్నెండున్నర ఒంటి గంటల తర్వాత నిద్రలో ఉండేటువంటి వ్యక్తిని తీసుకువెళ్ళి అరెస్ట్ చేయడానికి దుర్మార్గంగా ఆ రోజు రావడం జరిగింది. ఆ రోజు అభివృద్ధి సంక్షేమమే ప్రజల కోసమే కష్టపడే ఒక నాయకుడిని ఆ రోజు ప్రజలందరికీ కూడా తెలుసు. అటు సంక్షేమము ఇటు అభివృద్ధి కూడా సమానంగా చేసినటువంటి ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మచ్చలేని నాయకుడిని మచ్చలేని చంద్రుని మీద ఏదో విధంగా కక్షపూరితమైనటువంటి ఉద్దేశంతో తాను ముద్దాయినైనాను, తాను జైలు పాలైనానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇతరులు కూడా ఎందుకు జ కాకూడదు, ఆయనను కూడా అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెడితే ఆ యొక్క మచ్చ ఆయనకు కూడా పోతుందనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు. అదేవిధంగా చంద్రబాబు గారిని హత్య ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది. ఆ రోజు చంద్రబాబు నేర ఘటనలో భాగస్వామ్యం ఉన్నట్టు ప్రాథమికంగా కనిపించడం లేదు. రికార్డులను పరిశీలిస్తే ఇరవై రెండు నెలల తరువాత అరెస్టు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి బెయిల్ ఇచ్చేటప్పుడు విషయాలలో కూడా అప్పుడు కూడా మాత్రమే హైకోర్టు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఆ రోజు డెబ్బై దేశాలలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ భారతదేశ చరిత్రలో ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు పసిపిల్లల కానించి ఎనభై తొంభై ఏళ్ల వృద్ధులు కూడా రోడ్డెక్కి ఇది అన్యాయం జరిగింది, ఒక ప్రజానాయకుడికి ఇది చేయాల్సినటువంటి పని కాదు అని చెప్పి ప్రజలందరూ కూడా ఆ రోజు తిరగబడడం జరిగింది. దేశ విదేశాలలో ఉండేటువంటి ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా హైదరాబాద్ పట్టణాన్ని దిగ్బంధం చేశారు. ఇది ఒక చరిత్ర. అంటే ఒక నాయకుడి కోసం చాలామంది దేవుడు తిరుగు దేవుళ్ళ కోసం పోతూ ఉంటారు. కానీ ఒక ప్రజా నాయకుడు దేవునితో సమానంగా ఆ రోజు ప్రజలందరూ చూసి ఈరోజు ఈ అన్యాయం జరిగింది, ఇది సక్రమం కాదు అని చెప్పి ఆ రోజు అందరూ కూడా వారికి నిలదీసి వారికి సంఘీభావం చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఆలోచన చేశారు, ఈరోజు ప్రజలు ఎవరైతే పరిపాలన చేయొచ్చు, నూట యాభై ఒక్క సీట్లు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాము, ఇన్ని సీట్లు ఇచ్చిన వ్యక్తి పరిపాలన చేయకుండా కేవలం కక్ష సాధింపు చర్యలతోనే ప్రకటిస్తూ, కక్ష సాధింపు చర్యలే కాకుండా తన అక్రమాలను బయటికి వస్తున్నాయి, తన అక్రమాలను బయట ఎక్కడైనా పబ్లిక్లో పెడుతున్నది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఆలోచనతోనే అణగదొక్కాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీని అణగదొక్కేస్తే నాకు ఎదురుండదు, నాకే మొత్తం మళ్ళీ నేను గెలుస్తాను, why not one seventy five, ఎందుకు నూట డెబ్బై ఐదు సీట్లు మనం గెలవకూడదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి అహంకార ధోరణితో ఆ రోజు అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దేశ చరిత్రలో ఎక్కడ కూడా పబ్లిక్ మీటింగ్లు పెట్టుకుంటే మీరు బీటీ రోడ్ల మీద పెట్టుకోకూడదు, లోకేష్ బాబు గారు బయట తిరుగుతుంటే యువగళంలో కూడా అనేక ముప్పు తిప్పలు పెట్టి మైకులు లాక్కున్నారు. ఆఖరికి my my ఇది మీటింగ్లు కూడా కూడా పెట్టుకోకపోతే ఎక్కడో ఊరు బయట ఉండేటువంటి చోట మేము డబ్బాలు కట్టుకొని బాక్సులు కట్టుకొని ఆ రోజు మీటింగ్లు చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు స్వేచ్ఛగా ధర్నాలు చేస్తూ ఉన్నారు, స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి తిరుగుతూ ఉన్నాడు. ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు ఎక్కడికైతే ఈరోజు అక్కడ వాటర్ వచ్చిందో అక్కడ వచ్చినటువంటి దాంట్లో కూడా ఈరోజు విజయవాడ తిరుగుతూ ఉన్నాడు నాడు. మరి ఎందుకు మేము ఎక్కడైనా అన్యాయం జరిగితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పోతే ఆ రోజు మీరు ఎందుకు కేసులు పెట్టారు, ఎందుకు మమ్మల్ని తిరగకుండా చేశారని అడుగుతా ఉన్నాను. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్లో కూడా ఎంతోమందికి వారికి ఉపాధి కల్పించడం జరిగింది స్కిల్ డెవలప్మెంట్ వల్ల. ఆ స్కిల్ డెవలప్మెంట్ వల్ల కల్పించిన ఉపాధికే ఈరోజు ప్రజలు, ఈరోజు విద్యార్థులు ఎంతోమంది కూడా వాళ్ళ తీర్చిదిద్ది ఈరోజు వాళ్ళకందరికీ కూడా కావడం రావడం అయింది, వాళ్ళు కూడా ప్రయోజకులైనారు.
అదేవిధంగా ఏదైతే ఈరోజు ప్రజలు ఆలోచన చేశారు, నూట డెబ్బై ఐదు సీట్లకు కాదు, నీకు నూట డెబ్బై ఐదు అనే దానికి నీకు కేవలం పదకొండు సీట్లకే నిన్ను పరిమితం చేశారంటే ఈరోజు ఎన్డీఏ కూటమి ఘనత అది. ప్రజలు ఒక్కటే చూస్తారు, పరిపాలన చేసి అభివృద్ధి ఎవరు చేస్తున్నారు, సంక్షేమం ఎవరు ఇస్తున్నారు, అర్హులకు అందరికీ కూడా కరెక్ట్ సంక్షేమము ఇవి రెండు చేసేటువంటి సాధ్యము ఒక్క చంద్రబాబుతోనే అవుతుంది. కాబట్టి బుద్ధి చెప్పిన రోజు ప్రజలందరూ కూడా ఈరోజు తలుచుకుంటా ఉన్నాం. ఒక రకంగా ఆ రోజు దినాన్ని తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. తెల్లవారు నిద్ర లేదు ఆయన చుట్టూ మేము కూడా మూడు రోజులు నరకం చూపించారు. ఒక ఒక తీవ్రవాది కంటే ఘోరంగా ఒక తీవ్రవాదులను కూడా ఆ విధంగా తీసుకెళ్లారు. ఒక తీవ్రవాది కంటే ఘోరంగా కూడా ఆ రోజు ఆయనను అవమానపరిచి ఈరోజు జైల్లో పెట్టినందుకే ప్రజలు బుద్ధి చెప్పారు. ఈరోజు మాకు నూట అరవై నాలుగు సీట్లు రావడం అని తెలియజేస్తూ, ఏదైనా మా ప్రభుత్వం ప్రజల కోసం ప్రభుత్వం, ఇది ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, వాటి కోసమే పోరాడుతూ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ప్రజలు ఇచ్చినందుకు మాకు ఈ యొక్క మ్యాండేటరీ ఇచ్చినందుకు వారికి అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.